Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే. ఈరోజు చూసారు కదా, ఇది అరకిలో మినప్పప్పు ఫ్రెండ్స్. వడలు చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఖచ్చితంగా వీడియో మొత్తం చూసి మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇది అరకిలో మినప్పప్పు ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే రెండు సార్లు కడిగి మంచిగా నానబెట్టిన, మళ్ళీ ఈవినింగ్ వరకు చూడండి ఎంత మంచిగా నానినాయో. ఇప్పుడైతే ఇవి మళ్ళీ ఒకసారి కడిగి మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. మిక్సీలో వేసి మంచిగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం మినపప్పే. చూడండి, మిక్సీ అయితే పట్టడం అయిపోయింది. ఇప్పుడు అరకిలోకి పావు కిలో ఉప్మా రవ్వ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనం ఉప్మా పోసుకుంటాం కదా, ఆ రవ్వ అన్నమాట. ఈ పావు కిలో ఉప్మా రవ్వల మంచిగా చెరిగి ఏమన్నా పురుగులు గిన్నె లేకుండా చూసుకొని ఈ మినపప్పు పేస్ట్ ఉంటుంది, ఇప్పుడు మనం మినపప్పు రుబ్బినాం కదా, అందులో పోయాలి ఫ్రెండ్స్. ఈ పావు కిలో పోసి మొత్తం మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకెక్కువ పోసుకున్న మంచిదే, కొంచెం అద్దు క్రిస్పీగా మెత్తగానే ఉండాలనుకుంటే ఇంకా కొంచెం తక్కువ పోసుకున్న మంచిదే. పావు కిలోకి రవ్వ నేనైతే పావు కిలో పోసిన, కొంచెం క్రిస్పీగా ఉంటాయని చెప్పేసి మంచిగా పోసుకొని కలగలుపుకోవాలి మంచిగా పైకి కిందికి. మినపప్పు పేస్టులో ఈ రవ్వ అనేది మంచిగా మిక్స్ అవ్వాలి ఫ్రెండ్స్. మిక్స్ అయ్యి మంచిగా కలుపుకొని ఇట్లా కొన్ని నీళ్ళు చల్లి మూత పెట్టాలి ఫ్రెండ్స్ నైట్ మొత్తం. ఇది నైటే నానబెట్టుకోవాలి. దాన్ని మార్నింగ్ మినపప్పు నానబెట్టుకొని నైట్ పిండి కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇట్లా చూసారు కదా, మార్నింగ్ వరకు మంచిగా పొంగుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మంచిగా పులుస్తుంది. చూడండి ఎంత పైకి పులు పులిసిందో. ఇంకా నేను కొంచెం లోపలికన్నా కింద పడతా అంటే కింద పడకుండా చూసిన అన్నమాట. చూసారు కదా, మంచిగా పులిసింది. ఇప్పుడైతే ఇది మార్నింగ్ అన్నమాట. ఇంకా పిల్లలు లేవని కూడా లేవలేదు అప్పటికే. నేను చట్నీ కూడా ఎట్లా ప్రిపేర్ చేస్తానో నా స్టైల్లో అని కూడా చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టి అందులో మంచిగా ఆయిల్ పోయాలి. టీ కూడా పెట్టేసిన ఫ్రెండ్స్ పొద్దున్నే. అత్తమ్మ దీపం గిన్నె పెట్టే వరకు టీ గిన్నె అవుతుంది అన్నమాట. అందుకని చెప్పేసి టీ పెట్టి ఒక ఒక పొయ్యి మీద టీ పెట్టి ఒక పొయ్యి మీద అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడైతే మంచిగా నూనె పోయాలి. నూనె వేడైనాక మిరపకాయలు వేయాలి. ఫస్ట్ మిరపకాయలు మంచిగా గోలనివ్వాలన్నమాట. నేను చేసే ప్రాసెస్ అయితే ఇది. నచ్చితే మీరు ఇలా ట్రై చేసుకోండి, లేకపోతే మీరు చేసే ప్రాసెస్లో మీరు చేసుకోండి. చూసారు కదా, మిరపకాయలు అయితే కడిగి పెట్టుకున్నా. కడిగి పెట్టుకొని ఇప్పుడైతే మిరపకాయలు వేస్తున్నా ఆయిల్లో. చూసారు కదా, వేడైందన్నమాట. వేడైనాక మిరపకాయలు అయితే వేసిన. మిరపకాయలు వేసినాక కన్ఫర్మ్ నేను ఎల్లిపాయలు వేస్తాను అన్నమాట. మన ఎల్లిపాయలు గోలిస్తా అన్నమాట. మిరపకాయలతోటి ఎల్లిపాయలు కూడా గోలిస్తా. ఎల్లిపాయలను మిరపకాయలు కొంచెం గోలిన తర్వాత లాస్ట్లో పల్లీలు అయితే యాడ్ చేస్తా. నేను మొత్తం పల్లీలతోటే చేస్తా ఫ్రెండ్స్. కొందరు కుడక వేసుకుంటారు, కొందరు పుట్నాలు వేసుకుంటారు. కాకపోతే ఎందుకో పుట్నాలు వేస్తే అంత గట్టిగా అవుతుంది అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఓన్లీ పల్లీలే ప్రిఫర్ చేస్తాను నేను చట్నీకి. చూసారు కదా, పల్లీలు అయితే వేసి ఇప్పుడైతే మంచిగా వేగనివ్వాలి పల్లీలు. మేము పొట్టుతోటే వేస్తాం, కొందరు పొట్టుతో పొట్టు తీసి వేస్తారు. నేనైతే పొట్టుతోటే మిక్సీ పడతా అన్నమాట. చూసారు కదా, మంచిగా వేగినాక అవి చల్లారినాక ఇప్పుడు మిక్సీలో పోసుకొని మిక్సీలో జీలకర్ర, ఉప్పు, వేసుకోవాలన్నమాట. జీలకర్ర ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్ మెత్తగా. చూసారు కదా, మిక్సీ పట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇంతకుముందు మనం వేయించినాక పల్లీలు వేయించినాం కదా, అందులో కొంచెం నూనె ఉంటుంది కదా, ఆ నూనెలోను ఆవాలు జీలకర్ర మళ్ళీ పోపుకి వేసుకోవాలన్నమాట స్టవ్ మీద పెట్టి. చూసారు కదా, వేసుకున్న తర్వాత కరివేపాకు, మినపప్పు ఉంటే మినపప్పు కూడా వేసుకోవచ్చు పోపుకు. చూసారు కదా, కరివేపాకు వేసిన తర్వాత ఆ కరివేపాకు గోలినాక చిట్కడు అంటే చిట్కడు పసుపు వేసుకోవాలి. ఇష్టం వేసుకుంటే వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. నేనైతే వేస్తా. మొత్తం చట్నీ తెల్లగా కనబడకుండా కొంచెం అట్లా కలర్గా కనబడుతుంది అని చెప్పేసి కొంచెం పసుపు అయితే వేస్తా ఫ్రెండ్స్. వేసి వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేయాలి, అంతే. చట్నీ అయితే ప్రిపేర్ అయింది. నేనైతే ఇట్లా చేస్తా, ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసుకుంటా అంతే. ఇప్పుడైతే చట్నీ అయింది కదా, పక్కన పెట్టేసి ఇప్పుడైతే వడలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. చూడండి, ఫస్ట్ అయితే నేను నైట్ ఏం కలపలే కదా, ఓన్లీ వట్టిగానే కలిపి పెట్టినాం కదా. ఇప్పుడైతే ఉప్పు టేస్ట్కు సరినంత ఉప్పు, కొంచెం సోడా, వంట సోడా ఉంటుంది కదా అది వేసుకోవాలి, బేకింగ్ సోడా వేసుకొని మన్ వేసుకొని మిక్సీ చేసుకునడానికి ముందు ఒక కవర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఒక కవర్ తీసుకొని ఆ కవర్కి చిన్న రంధ్రం చేయాలన్నమాట మధ్యలో. నేను చేసే ప్రాసెస్ అయితే ఇదే. చేతితో చేస్తే అంత చేతికి ఆ చేతికి ఈ చేతికి ఇంత అంటుకోవడం ఎందుకు, ఇట్లా చేస్తే మంచిగా చేతికి గుంత కూడా అంటుకో అంటుకోకుండా క్రిస్పీగా వస్తాయి వడలు. ఇంకొకటి, కవర్ రంధ్రం చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకోవాలి, కంపల్సరీ నీళ్ళు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, నీళ్ళు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండినంతా మంచిగా మిక్స్ చేయాలి, ఉప్పును సోడా మొత్తం కలిసేటట్టు. చూడండి ఎంతగానం లోపలికి పోయిందో పిండి, అంతగానం పొంగిందన్నమాట పైకి. నైట్ కలపబెడితే ఆ రవ్వ అనేది నాని ఇట్లా పైకి ఉబ్బిందన్నమాట, మంచిగా పులిసింది. చూసారు కదా ఎంత బాగా మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇట్లా చేతితోటి మిక్సీ చేసుకున్న తర్వాత ఒక పక్కకి స్టవ్ మీదనైతే ఆయిల్ పెట్టుకోవాలన్నమాట వేడిగా. నేను అప్పుడే పెట్టుకున్నా వేడవుతుంది అని చెప్పేసి. చూసారు కదా, ఇప్పుడు ఒక ప్లేట్ మీద కవర్ మంచిగా పెట్టుకొని కవర్ మీద నీళ్లు రాయాలి ఫ్రెండ్స్. ఇట్లా నీళ్లు రాసి చేతికి కొంచెం నీళ్ళు అద్దుకుంటా మంచిగా ఇట్లా ప్రెస్ చేసి మధ్యలో హోల్ చేసినాం కదా, ఆ మధ్యలో ఇట్లా చేతితోటి హోల్ చేస్తే అయిపోతుంది. మంచిగా వడనైతే మంచిగా వస్తుంది, ఖరాబ్ కాకుండా. మళ్ళీ కవర్ను తీసి ఇట్లా చేయి చేతితో తీసి నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్గా వడలు అయిపోతాయి, మన చేతికి ఇంత కూడా అంటుకోదు. మంచి అసలు మనకి ఎన్ని వడలు చేసినా ఆష్ట రాదన్నమాట. చూసారు కదా, నేనైతే ప్రతిసారి ఇట్లనే చేస్తా వడలు. ఆ లేసుడితోటే వడలు చూడండి ఎట్లా ఉబ్బుతున్నాయో, మంచిగా అంటే మంచిగా క్రిస్పీగా కాలేదాకా మంచిగా కాలనివ్వాలి సిమ్ములో పెట్టి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. రవ్వ పోసుకుంటే మంచిగా ఉబ్బుతాయి అన్నమాట. లేకపోతే అంతా పిండి పిండి తెల్ల తెల్లగా ఉంటుంది అన్నమాట. ఇట్లా రవ్వ పోసుకొని చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో చూపిస్తా చూడండి వడలు ఎట్లా వచ్చినాయి అనేది. ఇట్లా కొంచెం కొంచెం ముద్ద తీసుకుంటా కవర్ మీద ఒత్తుకుంటా మంచిగా వాటర్ తోటి తడుపుకుంటా వేసుకుంటే మన చేతికి అనేవి ఇంత కూడా అంటది ఫ్రెండ్స్. నేనైతే ఇట్లనే చేస్తా. చూసారు కదా, పల్లీ చట్నీ పెట్టుకొని తింటే కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ ఇష్టం, అల్లం చట్నీ <laughs> ఎవరి ఇష్టం వాళ్ళు. మేమైతే ఒక పల్లీ చట్నీ వేస్తా. ఆ రోజు శనివారం కదా, పిల్లలు స్నా అదే లంచ్కి కూడా ఇవే తీసుకుపోతారు అన్నమాట. ఎప్పుడైనా సరే టిఫిన్ చేస్తే లంచ్కి కూడా అవే తీసుకుపోతారు. మళ్ళీ అన్నం వండాలి కూర వండాలి అని ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు అవే పెట్టు మమ్మీ అంటే ఇక చెరిమూడు పెట్టిన అన్నమాట వాళ్ళకి మధ్యాహ్నంకి చట్నీ పెట్టేసి వడలు అయితే పెట్టిన ఫ్రెండ్స్. కానీ ఎక్కువ ఇడ్లీ తింటారు, దోశ తింటారు. వడలు ఊక చేసుకోము కదా, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం. అందుకని చెప్పేసి వాళ్ళకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు అన్నమాట వడల మీద. ఎక్కువ ఇడ్లీ దోశ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ ఇక వడలు ఎప్పుడైనా ఒకసారి చేయాలి కదా, అందుకని చెప్పేసి వడలు అయితే ఈరోజు అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఊరికే రొటీన్గా దోశ ఇడ్లీ ఏం చేస్తామని చెప్పేసి వడలు అయితే ఈరోజు చేస్తున్నా. చూసారు కదా, లాస్ట్ అండ్ ఫైనల్ వడలు అయితే కంప్లీట్ అయిపోయినాయి చేయడం. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి వీడియో కింద కామెంట్ చేయండి మీకు ఎట్లా వచ్చినాయి అనేది. ఒకసారి చుంచి చూపిస్తా చూడండి, క్రిస్పీగా అంటే క్రిస్పీగా వచ్చినాయి చూడండి. తినే తింటా అంటే కూడా మంచిగా క్రిస్పీగా అనిపిస్తాయి మనకైతే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి వీడియో కింద కామెంట్ చేయండి. Thank you for watching. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.